Hi friends, welcome to Mydreamsworld. ఉదయం మను లేచేసరికి అభి గుండెల మీద పడుకుని ఉంటుంది. మను కంగారుగా లేచి, ఇదేంటి ఈయన ఉన్నారు, నా కోసం వచ్చారా? అభి అభి, అబ్బా హనీ పడుకోనివ్వు, నన్ను రాత్రి కూడా నిద్రపోనివ్వలేదు అసలే. నిద్రపోనివ్వలేదా? అసలు ఏం జరిగింది ఏంటో ఏం అర్థం కావట్లేదు అని లేచి ఫ్రెష్ అయ్యి బయటికి వస్తుంది. అమ్మా కాఫీ ఇదిగో తీసుకో. అబ్బాయి లేచాడా? లేదు. అభి ఎప్పుడొచ్చాడు? రాత్రి నువ్వు పడుకున్నాక వచ్చాడు. నిన్ను లేపుతానంటే వద్దని తానే నిన్ను తీసుకెళ్ళి బెడ్రూమ్లో పడుకోబెట్టాడు. సరే టిఫిన్ ఏం చేయమంటావు? ఈరోజు సాటర్డే కదా, పెసరపప్పు కిచిడీ చెయ్యి. అందులో కొంచెం సాల్ట్ పెప్పర్ తక్కువ వేయి, నెయ్యి కూడా లైట్గా వేయి, లేకపోతే అభి తినడు. నీకు కిచిడీలో ఏం వేస్తారో కూడా తెలుసా? హా, ఇప్పుడు అన్నీ తెలుసుకున్నా. అంతలో అభి, హనీ కాఫీ. మను గబగబా కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెడుతుంది. వేణు వాకింగ్ నుండి వచ్చి చిట్టితల్లి లేచిందా అని అడుగుతారు. డాడీ ఇదిగో కాఫీ తీసుకోండి. హనీ నేను అభికి కాఫీ ఇచ్చి వస్తాను. అభి కాఫీ. అభి కళ్ళలోకి చూస్తూ, రాత్రి ఎందుకు వచ్చారు? అయినా నా పక్కన ఎందుకు పడుకున్నారు? అసలు ఏం జరిగింది రాత్రి? అభి మనసులో, అలా చూడకే, కంట్రోల్ చేసుకోవటం కష్టంగా ఉంది. అయినా ఇప్పుడు ఏం చెప్పాలి? రాత్రి చూడకుండా ఉండలేక వచ్చి బుక్ అయిపోయానే, ఎలా ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉంటాడు అభి. అభి అభి, హా ఏంటి చెప్పవు? నీకు గుర్తులేదా? లేదు చెప్పండి. నువ్వు అనుకున్నట్టు ఏం జరగలేదు, మాం పంపిస్తే వచ్చాను. రాత్రంతా నిద్రలో నువ్వు కలవరిస్తూ నిద్రపోనివ్వలేదు నన్ను, అంతే. అంతేనా అని రిలాక్స్ అవుతుంది. అభి నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. ఏంటి ఉషా, నా చిట్టితల్లి కాఫీ కూడా పెడుతుందా? కాఫీ ఏంటి, వంట ఎలా చేయాలో కూడా నాకు చెబుతోంది మీ కూతురు. నిజమా? మరి కూతురుగా చెయ్యక్కర్లేదు, కానీ భార్య అయ్యాక చేయాల్సిందే మరి. కాఫీ నీకంటే మనుని బాగా పెట్టింది తెలుసా? మంచిది, అయితే అన్నీ మీ కూతురు చేత చేయించుకోండి. అంతలో మను వచ్చి టిఫిన్ రెడీ చేస్తుంది. మను, అభిని టిఫిన్ తినడానికి రమ్మను. అభి రూమ్లో డ్రెస్సింగ్ టేబుల్ ముందు నుంచుని తల దువ్వుకుంటూ ఉంటాడు. అభి టిఫిన్ చేద్దురా. అందరూ చక్కగా కబుర్లు చెప్పుకుంటూ టిఫిన్ చేస్తారు. అభి బయటకొచ్చి, సరే మావయ్య మేమింకా బయలుదేరుతాం. అదేంటి బాబు అప్పుడేనా? 2 రోజులు ఉండి వెళ్తురు, ఎలాగో ఆఫీస్ లేదు కదా. నాకు కొంచెం వర్క్ ఉంది అందుకే. కొత్త ప్రాజెక్ట్, ఆయన ల్యాప్టాప్ కూడా తెచ్చుకోలేదు, ఇంకోసారి వస్తాం డాడీ. అభి మనుని ఇంటి దగ్గర దించి, నాకు కొంచెం పనుంది బయటకు వెళ్తున్నా, ఈవినింగ్ వస్తా. సరే అని లోపలికి వెళ్తుంది. హా అత్తయ్య, నన్ను రమ్మన్నారు ఎందుకు?
అది సరే, ఏంటి సంగతి? అభి రాత్రి నీకోసం వచ్చాడు, మీరే వెళ్ళమన్నారంట కదా. నేనా? నేనెప్పుడు చెప్పాను? రాత్రి నీ గురించి అడిగాడు, నువ్వు ఈరోజు అక్కడే ఉంటున్నావని చెప్పా. డిన్నర్ చేసి నీ దగ్గరికి వచ్చాడు. అవునా? మరి నాకెందుకు అలా చెప్పాడు? ఒసే మొద్దు, వాడికి నీ మీద ఫీలింగ్స్ మొదలయ్యాయి. నేను చూడకుండా ఉండలేక నా మీద వంక చెప్పి వచ్చాడు. నవ్వుతూ, నాకోసమే వచ్చారా? చెప్తా మీ పని. మరి నన్నెందుకు ఈరోజు రమ్మన్నారు? మర్చిపోయావా? ఆఫీస్లో ఏదో పార్టీ ఉంది అన్నావు కదా, సాయంత్రం షాపింగ్కి వెళ్దాం. చాలా డ్రెస్సులు ఉన్నాయి, ఏదో ఒకటి వేసుకుంటాలే. వద్దు, ఈరోజు మంచి డ్రెస్ తీసుకోవాల్సిందే. ఈ డ్రెస్లో నిన్ను చూసి వాడు ఫ్లాట్ అయిపోవాలి. అయినా ఇంట్లో రోజు బోర్, సరదాగా వెళ్ళొద్దాం. సరే వెళ్దాం. అభి బాల్కనీలో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. మను రెడీ అవుతూ ఉంటుంది. అభి మనుని చూస్తూ ఎక్కడికో బయలుదేరినట్టుందే. ఇక్కడ మను పైన ర్యాక్లో పెట్టిన స్కార్ఫ్ అందకపోతే అందుకోవడానికి ట్రై చేస్తుంది. అలా చేతులు పైకన్నప్పుడల్లా మను నడుము కొంచెం కనిపిస్తుంది. ఏంటిది రోజు రోజుకి నన్ను ఇలా టెంప్ట్ చేస్తుంది? ఈ జీన్స్, షార్ట్ టీ షర్ట్ మరీ చంపేస్తుంది. ఇంకా నా వల్ల కాదు బాబోయ్. అయినా నా భార్యను పట్టుకోవడానికి నేనెందుకు ఆగాలి అని అభి మను వెనక నుంచుని తన చేతులతో మను నడుం పట్టుకుని పైకి లేపుతాడు. ఏం చేస్తున్నారు? దింపండి. నీకు హెల్ప్ చేస్తున్నా, ఇప్పుడు తీసుకో, ఏం కావాలో. మను స్కార్ఫ్ తీసుకోగానే స్లోగా దింపేస్తాడు. మీరు తీసేస్తే సరిపోతుంది కదా, నన్నెందుకు ఎత్తుకున్నారు? మను మను మామ్ పిలుస్తోంది. మను రెడీ అయ్యావా అంటూ వస్తుంది వసుధ. ఎక్కడికి మామ్? షాపింగ్కి వెళ్తున్నాం, నువ్వు కూడా రారా తోడుగా. నేనా? నాకు వర్క్ ఉంది. అబ్బా, ఎప్పుడు ఉండే వర్కే కదరా. మనసులో ఇప్పుడు వెళ్తేనే బెటర్, ఎక్కువ చేస్తే వద్దంటారు. సరే పదండి. ముగ్గురు షాపింగ్కి వెళ్తారు. అక్కడ ఈ డ్రెస్ చూడు, ఈ శారీ ఒక పట్టాన నచ్చట్లేదు ఇద్దరికి. అభి నువ్వు సెలెక్ట్ చేయరా. అభి నెమలి పింఛం రంగు చీర మీద మిర్రర్స్ కుట్టిన శారీ తీసిస్తాడు. ఇద్దరికి బాగా నచ్చుతుంది. సరే మను, డ్రెస్ తీసుకుందాం పదా. మను ఒక బ్లాక్ కలర్ డ్రెస్ తీసుకుని ట్రయల్ రూమ్కి వెళ్తుంది. అభి ఒక డ్రెస్ తీసి ప్యాక్ చేయిస్తాడు. అందరూ షాపింగ్ చేసుకుని ఇంటికి వెళ్తారు. ఆఫీస్ వర్క్లో కొంచెం బిజీ అవుతారు. అభి అతి కష్టం మీద తనని తాను కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. అభి ఆఫీస్లో కూర్చుని మనుని ఏం చేస్తే తన దగ్గరికి వస్తుంది అని ఆలోచిస్తాడు. అప్పుడే అభికి ఒక ఐడియా వస్తుంది. వెంటనే తన ఫ్రెండ్ సంజనాకి కాల్ చేసి విషయం చెప్పి హెల్ప్ అడుగుతాడు. రవి ద్వారా అభి ఎవరో అమ్మాయిని కలవడానికి వెళ్తున్నట్టు మనుకి తెలిసేలా చేస్తాడు. ప్యార్లల్లో అభి సంజన చేయి పట్టుకుని తనతో చాలా నవ్వుతూ మాట్లాడతాడు. రవి మను పార్లర్కి వస్తారు. వసుధ కారులో వెళ్తూ మనుని చూసి అక్కడికి వస్తుంది. ఏంటి మను ఈ టైంలో ఇక్కడ ఉన్నావు? కోపంగా, ముందు మీ అబ్బాయిని చూడండి ఏం చేస్తున్నాడు.
సంజనాని చూసి, ఈ అమ్మాయి అభి ఫ్రెండ్స్ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, ఇందులో ఏముంది? ఆ అమ్మాయి సార్ గర్ల్ ఫ్రెండ్, తనంటే సార్కి చాలా ఇష్టమంట అని ఏ విధవ చెప్పాడు? సార్ చెప్పారు. అభి చెప్పాడా? వాళ్ళిద్దరూ జస్ట్ ఫ్రెండ్స్ అంతే. అయినా ఆ అమ్మాయికి పెళ్ళి కూడా అయిపోయింది, తొందరలో యూఎస్ వెళ్తుంది వాళ్ళ ఆయన దగ్గరికి. అభి ఎందుకు అలా చెప్పాడు? నేను చెప్తా, నేను జలస్ ఫీల్ అయ్యి నా అంతటా నేనే తన దగ్గరికి వెళ్ళాలని డ్రామా చేశాడు. ఎంత పొగరు, ఎంత ఈగో. ప్రేమతో దగ్గరికి వచ్చేలా చెయ్యాలి అంతేకాని ఇలా డ్రామాలాడి కాదు. ఎంతసేపు తన పంతమే నెగ్గాలి, నా ఫీలింగ్స్ నా ఎమోషన్స్తో ఆడుకుంటున్నాడు. ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తాడా? ఇంకా నేను తనతో ఉండను అత్తయ్య, నేను మా ఇంటికి వెళ్ళిపోతున్నా అని వెళ్ళిపోతుంది. అదేంటి మేడం, మను వెళ్తుంటే ఆపలేదు? కొన్ని రోజులు మను దూరంగా ఉంటేనే వాడికి బుద్ధొస్తుంది. అభి సాయంత్రం ఇంటికి రాగానే మను కోసం చూస్తాడు, ఎక్కడా కనిపించదు. కాఫీ తాగుతూ, మామ్ హనీ ఏది? వాళ్ళింటికి వెళ్ళిపోయింది. ఎందుకు? మావయ్య వాళ్ళు ఏమన్నా రమ్మన్నారా? లేదు, పర్మనెంట్గా నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది. వాట్? అలా ఎందుకు వెళ్ళిపోయింది? నువ్వెలా వెళ్ళనిచ్చావు? నువ్వు ఎవరో అమ్మాయితో షికార్లు కొడుతుంటే ఇంట్లో కూర్చుని ఏడుస్తూ ఉంటుందా, అందుకే వెళ్ళిపోయింది అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోతుంది. అభి తల పట్టుకుని, ఇదేంటి నా ప్లాన్ నాకే రివర్స్ అయింది, అయినా వెళ్ళిందిగా, చూస్తా ఎన్ని రోజులుంటుందో. అభి ఆఫీస్కి రాగానే మను కోసం చూస్తాడు. తను రాకపోయేసరికి డల్ అయిపోతాడు. రవి హనీకి కాల్ చేసి స్పీకర్ పెట్టి ఎందుకు రాలేదో అడుగు. హలో మేడం. హా భయ్యా, ఏమైంది ఆఫీస్కి రాలేదు? యూకే నుండి మా బావ వచ్చాడు, బయటకు వెళ్తున్నాం, ఆఫీస్కి రాను. Oh baby, come fast, it's getting late. Coming యార్. మళ్ళీ ఎప్పుడొస్తారు ఆఫీస్కి? 1 week or 10 days తర్వాత. లీవ్ లెటర్ మెయిల్ చేశాను, చూసుకోబయ్యా అంటుంది మను. అభి చేతిలో పేపర్ వెయిట్ తీసుకుని విసిరేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు రవి, మనోజ్ఞ లీవ్ రిజెక్ట్ అయింది, విత్ ఇన్ 1 hour తను ఆఫీస్లో ఉండాలి. మేడం రానంటే? కోపంగా, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, తను రావాలి అంతే. హలో మను. హా భయ్యా చెప్పు. నువ్వు అర్జెంటుగా ఆఫీస్కి రావాలి. నో, నేను రాను. ప్లీజ్ మను, నా కోసం. నువ్వు రాకపోతే సార్ నన్ను చంపేస్తారు, ప్లీజ్ ప్లీజ్. సరే నీ కోసం వస్తా. మను ఆఫీస్కి వచ్చి తన సీట్లో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అభి మనుని చూస్తూ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఆఫీస్ అయ్యాక అభి మను స్టార్ట్ అవ్వగానే వెనకే వస్తాడు. ఎలాగైనా హనీని తీసుకుని ఇంటికి వెళ్ళాలి రోజు అనుకుంటాడు. మనుని పిక్ చేసుకోవడానికి వస్తాడు మను వాళ్ళ బావ. బేబీ ఎంతసేపు వెయిట్ చేయాలి, మన ప్లాన్ మొత్తం అప్సెట్ అవుతుంది. విసు వచ్చేసాను కదా, వెళ్దాం పదా అని బైక్ ఎక్కుతుంది. వాళ్ళని అలా చూసి అభి కోపం తారా స్థాయికి వెళ్తుంది. రోజు విశాల్ వచ్చి డ్రాప్ చేసి పిక్ చేసుకుంటున్నాడు మనుని. ఒకరోజు మాల్లో మను విశాల్ కలిసి షాపింగ్ చేస్తూ ఉంటారు. అభి ఫ్రెండ్ రాకేష్ కూడా మాల్కి వస్తాడు. అరే తను అభి వైఫ్ మనోజ్ఞ కదా.
తనతో ఉన్న ఆ అబ్బాయి ఎవరు? సరే ఒకసారి వెళ్ళి పలకరిద్దాం. మనోజ్ఞ, మనోజ్ఞ వెళ్ళిపోయారే. ఈ సేల్స్ మెన్ని అడుగుదాం. బాబు ఇప్పుడు వెళ్ళారే, వాళ్ళు ఏం కొన్నారు? పెళ్లి బట్టలు సార్, వాళ్ళిద్దరికీ పెళ్ళి అనుకుంటా. వెంటనే అభికి కాల్ చేస్తాడు. హలో అభి, చెప్పరా రాకేష్. ఏంటి మనోజ్ఞ ఇంకో పెళ్లి చేసుకుంటుందా? ఏం జరుగుతుందిరా అసలు? అభికి మైండ్ బ్లాక్ అయిపోతుంది. వెంటనే తేరుకుని, what non sense, ఏం మాట్లాడుతున్నావురా? ఇప్పుడు తనని ఒక అబ్బాయితో మాల్లో చూసా. సేల్స్ మెన్ని అడిగితే పెళ్లి బట్టలు కొన్నారు, వాళ్ళిద్దరికి పెళ్ళి అని చెప్పాడు. ఆ అబ్బాయి తన కజిన్ విశాల్ జస్ట్ షాపింగ్ వచ్చారు. సేల్స్ మ్యాన్ పొరపాటు పడి ఉంటాడు. ఓ అందే అయి ఉంటుంది. హనీ ఆ విశాల్ని పెళ్లి చేసుకోబోతుందా? ఓ షర్ట్, ఏం జరుగుతోంది? హనీ అలా ఎలా చేస్తుంది? హనీ ఎప్పటికీ అలా చేయదు. హనీ నాది, ఓన్లీ ఫర్ మీ. ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతాడు. మరుసటి రోజు అభి క్యాబిన్లోకి వెళ్తూ మనుని చూసి ఆగిపోతాడు. హాయ్ మను. హాయ్ కీర్తి. ఏంటి మ్యారేజ్ ఫిక్స్ అయిందంట, కంగ్రాట్స్. Thank you Manu. నువ్వు నాకు హెల్ప్ చేయాలి. చెప్పు ఏం చెయ్యాలి? పెళ్లి బట్టలు షాపింగ్కి తోడు రావాలి. ఓ తప్పకుండా. నిన్న మేము కూడా పెళ్లి బట్టలు తీసుకోవడానికి వెళ్ళాం. నాకు తెలిసిన బొటిక్ ఉంది, అందులో వెడ్డింగ్ కలెక్షన్స్ చాలా బాగున్నాయి. నేను విశాల్ నిన్న వెళ్ళి తీసుకున్నాం. ఆ మాటలు విన్న అభి కోపంగా మను దగ్గరికి వచ్చి తన చెయ్యి పట్టుకుని రెస్ట్ రూమ్లోకి తీసుకెళ్తాడు. అభి వదులు, వదులు అభి. ఏంటిది, ఎందుకు ఇలా చేస్తున్నావు? తను మన గురించి ఇప్పుడు ఏమనుకుంటుందో? ఎవరు ఏమనుకుంటే నాకేంటి, నా పెళ్ళాం నా ఇష్టం. ఓ నేను పెళ్ళాని అన్న సంగతి నీకు ఇప్పుడు గుర్తొచ్చిందా? అసలు నువ్వు చెప్పు, ఎందుకు వెళ్ళావు మీ అమ్మ వాళ్ళ ఇంటికి? ఎవరిని అడిగి వెళ్ళావు? ఎవరిని అడగాల్సిన అవసరం నాకు లేదు. నువ్వు ఇంకో అమ్మాయితో ప్యారలల్ చుట్టూ తిరుగుతుంటే నేను నీకోసం ఇంట్లోనే ఉండాలా? తను నా ఫ్రెండ్ అంతే. అవునా, అందుకే చేతులు పట్టుకుని నవ్వుతూ మాట్లాడుతున్నారు. నాతో ఎప్పుడైనా అలా మాట్లాడారా? మనుని దగ్గరికి లాక్కొని గట్టిగా హగ్ చేసుకుంటాడు అభి. మను ఒక్క నిమిషం షాక్ కొట్టిన బొమ్మల అలాగే నుంచుంటుంది. హనీ, నువ్వు ఈరోజు నాతో పాటు ఇంటికి వచ్చే ఏదో లోకంలో ఉండి అంటుంది. Thank you honey. అప్పుడు స్పృహలోకి వచ్చి అభిని తోసేసి నెవర్ అని ఫాస్ట్గా బయటకు వెళ్ళిపోతుంది. అభి నవ్వుకుంటూ ఓ మేడం గారిని ఎలా లాక్ చేయాలో తెలిసిపోయింది అనుకుంటాడు. మను సీట్లో కూర్చుని గబగబా బాటిల్లో వాటర్ మొత్తం తాగేస్తుంది. అమ్మ బాబోయ్, ఇంకొంచెం ఉంటే నా పని అయిపోయేది. అభి ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు. ఇంకా తనకి దొరకకుండా ఉండాలి. ఆఫీస్ ఫినిష్ అయ్యి అభి ఇంటికి వెళ్ళాక, మామ్ హనీ ఎప్పుడు ఇంటికి వస్తుంది? తను ఇంకా రాను అని చెప్పింది కదా. ఎందుకు రాదు, ఇప్పుడే రమ్మని కాల్ చేయి. నువ్వే చేయొచ్చు కదా. హనీ నా మాట వినట్లేదు, నువ్వు చెప్తే వస్తుంది. నేనెలా చెప్తాను, అసలే పెళ్ళి పెట్టుకుంటే.
కోపంగా, మామ్ తను రావాలని చెప్పాను, రావాలి అంతే. ఏంటి? హనీ నా వైఫ్, నాతో ఉండాలి, అక్కడ ఎలా ఉంటుంది? అసలు ఆ పెళ్ళి ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని వెళ్ళిపోతాడు. అభి అభి ఆగరా, చెప్పేది వినకుండా వెళ్ళాడు. ఏం చేస్తాడో ఏంటో. వసు, ఎందుకు అలా అరుస్తున్నావు? మన అభి ఏదో మిస్అండర్స్టాండ్ చేసుకుని కోపంగా వెళ్ళాడు. అసలే వాడికి కోపం వస్తే ఏం చేస్తాడో వాడికే తెలియదు. అభి మను వాళ్ళింటికి వెళ్తాడు. మను విశాల్ హాల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. బేబీ ఇదిగో నీ ఎంగేజ్మెంట్ డ్రెస్ రెడీ. వావ్ చాలా బాగుంది. మన డ్రెస్సులు మ్యాచింగ్ మ్యాచింగ్ చూసి అందరూ థ్రిల్ అయిపోవాలి. అభి తన కోపం కొంచెం కంట్రోల్ చేసుకుని విసురుగా వచ్చి మను చెయ్యి పట్టుకుని, అతయ్య నేను హనీని తీసుకెళ్ళిపోతున్నాను అని ఫాస్ట్గా తనని తీసుకుని బయటకు వస్తాడు. అంతలో ఉషా అభి అభి అంటూ వెనకే వస్తుంది. అభి ఎక్కడికి, నేను రాను అని విడిపించుకోవడానికి ట్రై చేస్తుంది. కానీ తన వల్ల కాదు. హనీ కారెక్కు, నేనెక్కను. అభి మనుని ఎత్తుకుని కారులో కూర్చోబెట్టి కారు స్టార్ట్ చేస్తాడు. అభి ఎక్కడికి తీసుకెళ్తున్నావు? నేను వెళ్ళాలి, ప్లీజ్ కారు ఆపు. హనీ సైలెంట్గా ఉండు. ఎక్కడికి వెళ్తున్నామో ముందు చెప్పండి. హనీమూన్కి. ఆ అని నోరు తెరుస్తుంది. ఎందుకు అంత షాక్ అవుతున్నావు? నిన్నేదో వేరే గ్రహానికి తీసుకెళ్తున్నట్టు. ఇంట్లో ఎవరికి చెప్పకుండా ఎక్కడికి? నా హనీతో నేను వెళ్ళాలని ఫిక్స్ అయ్యా, వెళ్తున్నా. ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు, అర్థమయ్యిందా? ఇంట్లో అందరూ కంగారు పడతారు తెలుసా? అయినా అంత నీ ఇష్టమేనా? నాకిష్టం ఉండాల్సిన అవసరం లేదా? కారు ఆపు అంటూ అరుస్తూ ఉంటుంది. అభి కార్ పక్కకి ఆపి మను మొహాన్ని చేతుల్లోకి తీసుకుని తన పెదాలతో మను పెదాలని మూసేస్తాడు. ఇద్దరూ మొదటి ముద్దుని ఆస్వాదిస్తారు. కొంచెంసేపు తర్వాత అభి మనుని వదిలేసి కారు స్టార్ట్ చేస్తాడు. మను తల దించుకుని కళ్ళు మూసుకుని సైలెంట్గా కూర్చుంటుంది. అభి ఒక రెస్టారెంట్ దగ్గర ఆపి, హనీ దిగు, ఏమైనా తిని వెళ్దాం, నాకు ఆకలిగా లేదు. హనీ కొంచెం తిను రా. ఇద్దరు తిని బయలుదేరతారు. మను అభి భుజం మీద పడుకుని నిద్రపోతుంది. మధ్యరాత్రిలో కార్ ఒక ఇంటి ముందు ఆపి హారన్ కొడతాడు అభి. గేట్ తెరుచుకోగానే కార్ లోపల పార్క్ చేసి నిద్రలో ఉన్న మనుని ఎత్తుకుని లోపల బెడ్రూమ్లో బెడ్ మీద పడుకోబెడతాడు. అభి కూడా అలసిపోవడంతో వెంటనే నిద్రపోతాడు. పొద్దున్నే మను లేచేసరికి అభి తనని హత్తుకుని పడుకుని ఉంటాడు. మను లేచి, అభి అభి లే. ఏంటి హనీ, మనం ఎక్కడున్నాం? ఇంట్లో. అదే ఎవరింట్లో? మన ఇల్లే హనీ. రాత్రి జర్నీ చేసి బాగా టయర్డ్గా ఉంది, కాసేపు పడుకొని. మను వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్తుంది. అమ్మాయి గారు మీరు లేచారా? ఇప్పుడే కాఫీ తెస్తాను. నీ పేరు?
మంగి అమ్మాయి గారు, మీకేమైనా కావాలంటే పిలవండి, క్షణంలో మీ ముందుంచుతాను. కాఫీ తాగి సోఫాలో కూర్చుని ఎక్కడికి వచ్చాం ఏంటి అని కూడా తెలియకుండా, కనీసం నన్ను ఒక మాట అయినా అడగకుండా తన ఇష్టం వచ్చినట్లు చేస్తున్నాడు. తనంతట తనే నాకు దూరంగా ఉన్నాడు, ఇప్పుడు కావాలని దగ్గరవుతున్నాడు. హనీ హనీ అని అరుస్తుంటాడు అభి. ఆ అబ్బాయి గారేంటో అడుగుతున్నారు. కాఫీ తీసుకెళ్ళి ఆయనకి ఇవ్వు. హనీ అంటే కాఫీనా అమ్మాయి గారు? మను నవ్వి, కాదు, ఆయన నన్ను హనీ అని పిలుస్తారు. ఓ అలాగా అమ్మాయి గారు, ఇదిగోండి కాఫీ అబ్బాయి గారికి, నువ్వే ఇచ్చేసిరా. అమ్మో నేనా? అమ్మగారికి తెలిస్తే తోలు వలిచేస్తారు. ఎందుకు? ఆ అబ్బాయి గారికి కాఫీ పని వాళ్ళు ఇస్తే అమ్మగారు ఊరుకోరు. ఆవిడే స్వయంగా అబ్బాయి గారి పనులు అన్నీ చూసుకుంటారు. ఆమె లేకపోతే వసుధ అమ్మగారు చూస్తారు. ఇప్పుడు మాత్రం మీరే వెళ్ళాలి. హనీ! అభి కాఫీ. ఎందుకలా మూతి ముడుచుకున్నావు? కనీసం ఎక్కడికో కూడా చెప్పకుండా నీ ఇష్టం వచ్చినట్లు తీసుకొచ్చి ఇక్కడ పడేశావు. ఇది మన సొంత ఊరు, ఈ ఇల్లు కూడా మనదే. మా నాని ఫోన్ చేసి ఆ అమ్మాయిని తీసుకుని ఒకసారి రా అని చెప్పింది, అందుకే తీసుకొచ్చా. అదే సంగతి, ఆవిడ తీసుకురమ్మంది కాబట్టి తీసుకొచ్చారు, మీకు ఇష్టమయ్యి కాదు. కాఫీ కప్పు పక్కన పెట్టి మనుని లాగి ఒళ్ళో కూర్చోపెట్టుకుని తన రెండు చేతులతో మనుని గట్టిగా పట్టుకున్నాడు. మను టెన్షన్గా ఏం చేస్తున్నారు? చెవిలో చిన్నగా, తెలియట్లేదా? అర్థం కాలేదు. మెడ మీద ముద్దు పెట్టి, ఇప్పటికైనా అర్థమైందా? అభి నుండి విడిపించుకుని ఫాస్ట్గా ఆ రూమ్లో నుండి బయటకు వస్తుంది. అమ్మాయి గారు, ఇదిగోండి పెద్దమ్మ గారు మిమ్మల్ని ఈ బట్టలు కట్టుకుని ఈ నగలన్నీ పెట్టుకుని తయారవ్వమన్నారు. మను అవి తీసుకుని గదిలోకి వెళ్తుంది. అది చూసిన అభి, ఏంటవి నీ చేతిలో? మీ నాన్నమ్మ గారు పంపించారు, ఇవన్నీ వేసుకుని రెడీ అవ్వమని. చాలా ఉన్నట్టున్నాయి, నువ్వు మోయగలవా? లేక నా హెల్ప్ ఏమన్నా కావాలా? మను కోపంగా ఒక చూపు చూసి స్నానానికి వెళ్తుంది. మను డ్రెస్సింగ్ టేబుల్ ముందు నుంచుని రెడీ అవుతూ ఉంటుంది. అభి స్నానం చేసి వచ్చి తల తుడుచుకుంటూ తల విదిలిస్తాడు. ఆ నీటి తుంపర్లు వచ్చి మను మీద పడి ఒళ్ళు జల్లుమంటుంది. మను వెనక్కి తిరిగి గట్టిగా, అభి ఏంటిది, కొంచెమైనా చూసుకోవాలి కదా, నీళ్లు నా మీద పడుతున్నాయి అని అరుస్తూ ఉంటుంది. హనీ కొంచెం మెల్లగా మాట్లాడు, నాని వచ్చే టైం అయింది. మను వడ్డానం పెట్టుకోవటానికి పడే అవస్థలు చూసి నవ్వుతాడు అభి. ఎందుకు ఆ నవ్వు? నీ పాటలు చూస్తుంటే నవ్వు వస్తోంది. మరేం చెయ్యను, ఇవి సరిగా సెట్ అవ్వట్లేదు. అయినా ఇన్ని నగల గంగిరెద్దులాగా ఉంటాను. అసలు ఇదంతా నీ వల్లే, నిన్ను అసలు వదిలిపెట్టను. మను దగ్గరికి వచ్చి వడ్డానం పెట్టి అలాగే వెనక నుండి మనుని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతాడు. అద్దంలో మనుని చూస్తూ, నువ్వు ఈరోజు చాలా అందంగా ఉన్నావు. మనుని తన వైపుకు తిప్పుకుని కళ్ళలోకి చూస్తూ, నన్ను వదిలి ఉండొద్దని నేనే చెప్తున్నా అని నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. హనీ సారీ, నిన్ను ఇన్ని రోజులు నా ఈగోతో ఇబ్బంది పెట్టాను. ఇంకా నీతో నేను అస్సలు గొడవ పడను. ఈ ఒక్కసారికి వదిలే. మను కళ్ళ నిండా నీళ్లతో, అంత మీ ఇష్టమేనా? మీరు వద్దంటే దూరంగా ఉండాలి. ఇప్పుడు మీరు కావాలనుకుంటున్నారు కాబట్టి దగ్గరవ్వాలా? నేను ఒక మనిషిని, నాకు కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి అని ఎప్పుడైనా ఆలోచించారా? మీ ప్రవర్తన వల్ల నా మనసు ఎంత బాధపడిందో మీకు తెలుసా? హనీ, అది అబ్బాయి గారు, పెద్దమ్మ గారు మిమ్మల్ని ఇద్దరిని టిఫిన్ తినడానికి రమ్మంటున్నారు. సరే వస్తున్నామని చెప్పు. ఇద్దరు కిందికి వెళ్తారు. ఇద్దరు అలా దిగి వస్తుంటే చూసి జంట భలే చూడముచ్చటగా ఒకరి కోసం ఒకరు పుట్టినట్టున్నారు అనుకుంటారు ఇంట్లో పనివాళ్ళు. టిఫిన్ తిని సోఫాలో కూర్చుని అక్కడ ఉన్న మ్యాగజైన్ చూస్తూ ఉంటుంది మను. అభి ఫోన్లో బిజీ. అభి వల్ల నాని వస్తుంది. అభి మను చేయి పట్టుకుని ఆమె దగ్గరికి తీసుకెళ్తాడు. కాళ్ళకి దండం పెట్టమని మనుకి సైగ చేస్తాడు. ఇద్దరు ఆవిడ కాళ్ళకి దండం పెడతారు. మను మాత్రం ఆవిడని చూడగానే షాక్ అయ్యి బిగుసుకుపోతుంది. మను ఎందుకు అలా అయ్యిందో, ఇంకా తన జీవితంలో ఏం జరగనుందో నెక్స్ట్ పార్ట్లో చూసేద్దాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.